ఓం గం గణపతే నమః. దేశ భాషలందు తెలుగు లెస్స. తెలుగులో మాట్లాడదాం, ఇతర భాషల్ని గౌరవిద్దాం. తెలుగు వారందరికీ నమస్కారం. ఈరోజు చెప్పే విషయం ఏంటంటే దేవతలు వాళ్ళ వాహనాలు. గంగా నది వాహనం మొసలి. యమునా నది వాహనం తాబేలు. ఇంద్రుడి వాహనం ఐరావతం. వాయుదేవుడి వాహనం లేడీ. శివుడి వాహనం వృషభం. సూర్యుడు వాహనం ఏడు గుర్రాల రథం. శనిదేవుడి వాహనం కాకి. లక్ష్మీదేవి వాహనం గుడ్లగూబ. రతీదేవి మన్మధుల వాహనం చిలుక. సరస్వతి బ్రహ్మదేవుడి వాహనం హంస. పార్వతీదేవి వాహనం సింహం. దుర్గమాత వాహనం పెద్ద పులి. హనుమంతుడి వాహనం ఒంటె. సుబ్రహ్మణ్య స్వామి వాహనం నెమలి. వినాయకుడి వాహనం ఎలుక. శ్రీ మహావిష్ణు వాహనం గరుత్మంతుడు. చంద్రుడి వాహనం పది గుర్రాలు గల తెల్లటి రథం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం.